Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి దివాళీ స్పెషల్ స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చిందో చూడండి. సేమ్ గులాబ్ జామున్ లాగే ఉండదు చూడండి. టేస్ట్ కూడా భలే ఉంటుందండి ఇది. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. చూడండి, త్వరలోనే దీపావళి పండగ అయితే రాబోతుంది కదండి. ఆ ఫెస్టివల్ కోసం ఈ రెసిపీని అయితే ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ కప్పు సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రవ్వని అందులో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత రవ్వ చూడండి, పూర్తిగా పౌడర్ అయితే కాదు, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి ఈ పాలనైతే. ఆ తర్వాత 2 స్పూన్ కోకోనట్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది బయట నుంచి కొన్నదైనా పర్లేదు, ఇంట్లోదైనా పర్లేదండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిందే వేసుకున్నాను. ఆ తర్వాత ఈ రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. పాలల్లో బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాలన్నీ పీల్చుకొని రవ్వ గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, బాగా చిక్కగా అయ్యింది. ఇలా మ్యాష్ చేసుకుంటూనే కలుపుకోవాలండి. ఈ రవ్వ మిశ్రమం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది. ఇలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ అనేది ఈ రెసిపీలో భలే టేస్టీగా ఉంటుంది. ఈ నెయ్యినంతా ఇప్పుడు రవ్వ మిశ్రమంలో బాగా కలుపుకోవాలండి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. నెయ్యి వేసుకునేటప్పుడే స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలండి చల్లారేదానికి. ఇలా మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగేలాగా కలుపుకోవాలండి. ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీల్ని చీల్చి వేసుకోవాలి.
చక్కెరని అంతా బాగా కలుపుకోవాలండి, మెల్ట్ అయ్యేలాగా. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కుంకుమ పువ్వు అయితే ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇది వేయడం వల్ల కలర్ అనేది బాగుంటుంది. చూడండి, షుగర్ సిరప్ అయితే కుక్ అవుతా ఉంది. ఇందులో ఎలాంటి తీగ పాకం అయితే రానవసరం లేదండి. ఇప్పుడు పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలండి. స్టిక్కీగా వస్తే పాకం అనేది సరిపోతుంది. చూడండి, ఇలా స్టిక్కీగా ఉంటే పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఇందులో. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం అయితే గోరువెచ్చగా ఉంది చూడండి. ఈ రవ్వని అయితే పూర్తిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ రవ్వ మిశ్రమాన్ని 5 నిమిషాలు బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఎంత బాగా మ్యాష్ చేసుకొని కలుపుకుంటే రెసిపీ అనేది అంత బాగా వస్తుందండి. సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని అయితే. చూడండి, ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే ఉండ చుట్టేటప్పుడు పగుళ్ళు అనేటివి రాకుండా ఉంటాయండి. చూడండి, ఇలా సాఫ్ట్ పిండి ముద్దలాగా అయితే కలుపుకోవాలండి రవ్వ మిశ్రమాన్ని. ఆ తర్వాత ఈ సైడ్లో ఉండే ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా తీసి సైడ్లోకి వేసేయాలండి. దీన్ని అయితే కలపొద్దు, ఉండలైతే సరిగ్గా రావండి. ఆ తర్వాత ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఫస్ట్ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. ప్రెస్ చేసుకొని బాగా రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవాలి. నేనైతే బుల్లెట్ షేప్లో చేసినాను చూడండి. మీకు ఇలా వద్దు అంటే రౌండ్ బాల్ లాగానే చేసుకోవచ్చండి. ఇంకోటి చూపిస్తాను చూడండి, సేమ్ ఇలానే చేసుకోవాలండి, బుల్లెట్ షేప్ లాగా. అంతేనండి, సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం పిండిని అయితే సైడ్లోకి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చెక్ చేసుకునేదానికి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. దీని మీద మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయ్యిందో లేదో మనం చేసిన పిండి ముద్దను వేసి చెక్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ అయితే కరెక్ట్గా హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ బాల్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
వేస్తూ ఉండగానే కలపకూడదండి, కొంతసేపు వదిలేసి ఆ తర్వాత కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్రాక్స్ ఏమీ లేకుండా ఈ బాల్స్ అనేటివి ఎంత చక్కగా వచ్చాయి. మనం పిండిని అయితే ఎంత బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటామో అంత బాగా వస్తుందండి ఈ రెసిపీ అనేది. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి ప్లేట్లోకి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి వేసుకోవాలి ప్లేట్లో. ఫ్లేమ్ని అయితే మీడియంలోనే ఉంచాలండి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మిగతావన్నీ ఇలానే వేసుకోవాలండి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న ఈ బాల్స్ని అయితే షుగర్ సిరప్లోకి వేసుకొని కలుపుకోవాలండి. షుగర్ సిరప్ అయితే కొంచెం హీట్గానే ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే కొంచెం హీట్ చేసుకోవాలి. ఆలోపు ఇవి కానీ ఫ్రై అవుతున్నాయి చూడండి. సేమ్ అంతేనండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇవి కానీ అందులోనే వేసుకొని షుగర్ సిరప్లో కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా షుగర్ సిరప్లో బాగా కలుపుకోవాలండి ఈ బాల్స్ని అయితే. ఈ దీపావళికి ఎన్నో రకాల స్వీట్స్ అండ్ స్నాక్స్ చేస్తూ ఉంటారండి. అందులో ఇదొక స్వీట్ రెసిపీ అండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 1 అవర్ నానబెట్టుకోవాలండి. చూడండి, చక్కగా అయితే ఈ బాల్స్ అనేటివి షుగర్ సిరప్ని పీల్చుకొని రెడీ అయిపోయినాయి చూడండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా దివాళీ స్పెషల్ స్వీట్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా దివాళీ స్పెషల్ స్వీట్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇలా ప్లేటింగ్ చేసుకొని కట్ చేసుకున్న బాదం పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి.